నవమాసములు భోజనము నీరమెరుగక పయనించు పురిటింటి బాటసారి. చిక్కు చీకటి చిమ్ము జానెడు పొట్టలో నిద్రించి లేసిన నిర్గునుండు, నున్ను చెక్కిలుల బోసి నోటి నవ్వులలోన ముద్దులు చిత్రించు మోహనుండు. అక్షయంబైన మాతృక్షీర మధుదారల నంబుగా తెచ్చుకున్న యతిది. బట్టకట్టడు బిడియాన పట్టువడడు, బట్టకట్టడు బిడియాన పట్టువడడు, దారుణీ పాఠశాలకు ఏగినాడు. వారమాయనో లేదో ఈ ప్రకృతికాంత గరపియున్నది నికాకలియు నిద్ర. నవమాసములు భోజనము నీరమెరుగక పయనించు పురిటింటి బాటసారి. గానమాలింపగా కన్నుమూయని రాజు అంబ కౌగిట పంజరంబు చిలక. గానమాలింపగా కన్నుమూయని రాజు అంబ కౌగిట పంజరంబు చిలక. కొదమ కండలు దూయు పిల్ల వస్తాదు ఊయేల దిగని భాగ్యోన్నతుండు. ఊలు నేర్చిన ఒక వింత చదువరి సతిని ముట్టని నాటి సాంబమూర్తి. ప్రసవాబ్ది తరించి వచ్చిన పరదేశీ తన ఇంటి కొత్త పెత్తనపు దారి. ఏమి పని మీద భూమికి ఎగినాడో, ఏమి పని మీద భూమికి ఎగినాడో, నుడువ నేర్చిన పిమ్మట అడుగవలయు. ఏండ్లు గడచిన ముందు ముందేమోగాని ఇప్పటికి మాత్రమే పాపమెరుగడితడు. గానమాలింపగా కన్నుమూయని రాజు అంబ కౌగిట పంజరంబు చిలక.